అనంత్ అంబానీ రాధికా మర్చెంట్ పెళ్లి చాలా ఘనంగా జరిగింది. ఎంత ఘనంగా జరిగిందంటే దాదాపుగా 3000 కోట్ల రూపాయలను ఖర్చు పెట్టి ఈ దంపతుల పెళ్లి చేశారు ఆపత్తి దంపతులు. అయితే ఇక వీళ్ళిద్దరి పెళ్లికి జనాలు వివిఐపీలు, సెలబ్రిటీలు ఎలా వచ్చారంటే అసలు ప్రపంచం నలుమూలలా ఇంతమంది సెలబ్రిటీలు ఉన్నారా అన్నంత గొప్పగా అనమాట. అయితే ఇక ఒకరి తర్వాత ఒకరు అటు తెలుగు, తమిళం, మలయాళం, హిందీ, ప్రపంచం నలుమూల నుంచి కూడా ఎవరెవరో హాలీవుడ్ వాళ్ళు కూడా వచ్చేసి ఇక్కడ ఈ పెళ్లిని, ఈ దంపతుల్ని ఆశీర్వదించారు. అయితే మనం ఏం చూసామంటే ఇప్పటి వరకు అందరూ కూడా ఈ చీర ఖరీదెంత, ఆ ఖరీదెంత అని వేరీ చేశారు కదా. అయితే ఇక ఇప్పుడు అసలు అంబానీ కుటుంబ సభ్యులు అక్కడున్న అంటే స్టాఫ్ మెంబర్స్కి కానీ, అక్కడ పనిచేసే స్వీపర్స్, అలాగే వాళ్ళందరికీ అంటే పనిచేసే వాళ్ళు కానీ, లేకపోతే ఎంప్లాయీస్, వర్కర్స్, వచ్చిన వివిఐపీస్ గెస్ట్లకి ఏమేమి ఇచ్చారు అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్కడ పనిచేస్తున్న స్వీపర్స్, క్లీనర్స్కి వాళ్ళకి దాదాపుగా 3 కేజీల స్వీట్లు, 3 కేజీల స్నాక్స్ ఇవ్వడం జరిగింది. దాంతోపాటుగా ఒక వెండి కాయిన్ కూడా ఇవ్వడం జరిగింది. అంటే ఆ స్వీట్స్ ఏంటి అంటే డ్రై ఫ్రూట్ మైసూర్ పాక్తో పాటుగా కాజు బర్ఫీ, ఇంకా హల్దీరామ్స్ ఆలు భుజియా సేవ్ ఇవన్నీ ఇవ్వడం జరిగింది. ఇక వివిఐపీలకి ఆడిమర్స్ ప్రగట్ అనే ఒక ఇంటర్నేషనల్ వాచ్ బ్రాండ్ దాదాపుగా 2 కోట్ల రూపాయలు ఒక్కొక్క వాచ్, ఆ వాచ్ని గిఫ్ట్గా ఇవ్వడం జరిగింది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మహేష్ బాబు వచ్చారనుకోండి, ఆ వాళ్ళ ఫ్యామిలీకి ఒక వాచ్ గిఫ్ట్గా ఇచ్చారనమాట. దాంతో పాటుగా ఒక ఇంటర్నేషనల్ అదే బ్రాండ్కి సంబంధించిన ఒక హ్యాండ్ బ్యాగ్, అంటే ఆడవాళ్ళకి మగవాళ్ళకి కలిపి వచ్చేలాగా ఆ హ్యాండ్ బ్యాగ్లో ఈ వాచ్ని పెట్టి ఇవ్వటం జరిగింది. అయితే ఇక అది దాదాపుగా 2 కోట్ల రూపాయలు ఉంటుంది. అంతేకాకుండా అది టోటల్గా రోజ్ గోల్డ్ అండ్ నార్మల్ గోల్డ్తో పాటుగా బ్లాక్ టచ్ ఉన్న ఒక అద్భుతమైన వాచ్. ఈ వాచ్ని రణ్వీర్ సింగ్, కేఎల్ రాహుల్ ఇలాగా సెలబ్రిటీస్ అందరూ కూడా పెట్టుకుని ఫోటోలు తీసుకుని సూపర్ రిటర్న్ గిఫ్ట్, మాకు ఇంతకన్నా గొప్ప రిటర్న్ గిఫ్ట్ అక్కర్లేదు అంటూ అర్జున్ కపూర్ వీళ్ళందరూ పెట్టుకుని ఫోటోషూట్స్ దిగి దానిలో అంబానీని కూడా ట్యాగ్ చేయడం జరిగింది. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వాచ్ బాగుందో లేదో, 2 కోట్ల రూపాయలు ఉంటుందో లేదో కామెంట్ సెక్షన్లో చెప్పండి.